నిన్ననే మా ఆంటీ వాళ్ళ బిడ్డ పెద్ద మనిషి అయింది. ఆ ఫంక్షన్కైనా పోతా నేను మరి. మా ఆంటీ ఇప్పుడే ఫోన్ చేసింది. శివ.
సిగ్గుందా నీకు కొంచెమన్నా?
ఆ?
ఛీ, సిగ్గుందా?
అరే, ఆంటీ వాళ్ళ కూతురు నాకు పిలిచింది.
పోతున్నావు ఏంది నువ్వు అసలు ఏం?
అరే, నేను ఆంటీ లవర్ని, అర్థమవుతుందా? మా ఆంటీ అంటే ఫేమస్ అక్కడ.
ఆంటీ లవరా?
ఆంటీ లవర్ అంటే అప్పట్లో మాకు ఆంటీలు అంటే అప్పుడు ఇష్టం అంటే మంచిగా మాట్లాడేటోళ్ళు ఆ ఆంటీ.
ఇప్పుడు నాతోటి నీకేంది పోటీ చెప్పు?
నాకు ఆంటీ పోటీ, నీతో పోటీ కాదు. నాకు ఆంటీ అంటేనే రెస్పెక్ట్ ఉంది కాబట్టి, ఆంటీ బిడ్డ ఉంది కాబట్టి, బిడ్డ శివ నువ్వు మా ఫంక్షన్ పెడుతున్నాము ఇట్లా ఒకసారి కలిసేసి పో అని చెప్పింది కాబట్టి నేను వస్తా, నేను పోయేసి వస్తా మరి.
ఆ?
నేను మా ఆంటీ దగ్గర పోతానే, నన్ను పంపించు మరి. నువ్వు బర్త్డేకి నువ్వు రాకేష్ గీకేష్ అని చెప్పి మాట్లాడినావు కదా, నేను కూడా మా ఆంటీ దగ్గర పోతా. చాలా ఇబ్బంది పడుతున్నా ఆంటీ, నేను పోయి పనులు చేపించేసి వస్తా.
పో దెంగే పో.
ఈ మాట ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడినావు అనుకున్నాను.
ఇంట్లోకి వెళ్ళి నడు. ఆంటీ అని నువ్వే అంటున్నావు కదా, ఆంటీ గింటి అని ఈడ.
యో, మా ఆంటీ కూతురు లేక లేక.
దెంగేరా పో, పో వెళ్ళు.
బర్త్డే పోతాను, బర్త్డే పోతాను మరి ఎట్లా అన్నావు?
లెవెల్.
ఆహా, బర్త్డే పోతాను ఎట్లా అన్నావు?
జుట్టు అంతా ఖరాబ్ చేస్తున్నావు.
మరి నా జీవితం ఖరాబ్ చేసినప్పుడు లేదా?
ఎవరు?
నా నువ్వు.
నీ జీవితం నేను ఖరాబ్ చేస్తున్నా?
అవును మరి, ఇప్పుడు నువ్వు ఎవరో రాకేష్ బర్త్డేకి పోవాల్సిన అవసరం ఏంది?
నా వెళ్తా.
ఏమైనా ఉంటే అమ్మాయిల బర్త్డేలు ఉంటేనే పోవాలి. అమ్మాయిల ఫంక్షన్ కానీ, మెచ్యూర్ ఫంక్షన్ కానీ, శారీ ఫంక్షన్ కానీ, పెళ్లి ఫంక్షన్ కానీ, కళ్యాణమస్తు, శుభమస్తు, శ్రీరస్తు ఇలాంటి ఏమైనా ఓన్లీ అమ్మాయిల ఇది ఏమైనా టాపిక్ ఉంటేనే వెళ్ళు.
లవర్ బర్త్డే పోతున్నా అని చెప్పినా? హలో హలో, నీకు అర్థమవుతుందా అసలు? నేను నా లవర్ బర్త్డేకి పోతున్నా అని చెప్పినా? Friend birthday.
ఎవరి బర్త్డే వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు వెళ్ళినావు అనుకో, ఫోన్ పోతుంది. మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తా.
మధ్యలో ఈ ఫోన్ ఏంది? నువ్వేంది అంత నాకు లేట్ అవుతుందంటే?
ఈ ఫోన్ లేపుతలేరు. హలో.